హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ Boyఎపిసోడ్ 23. Steve గాడిని మళ్ళీ ఈ జన్మలో లేవకుండా కొట్టిపారేసి జీవన్, రుద్ర ఇద్దరు మళ్ళీ స్టైల్గా హోటల్కి వెళ్ళిపోయారు. హోటల్కి చేరుకోవడంతోనే, రేయ్ ఆకలవుతుందిరా, మళ్ళీ రూమ్కి వెళ్ళి ఏం ఆర్డర్ చేసుకుంటామని ఇక్కడే తిని వెళ్దాం అన్నాడు జీవన్. అలాగే అంటూ ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కూర్చొని అక్కడ ఏది బాగుంటుందో తెలుసుకొని ఆ ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఇద్దరూ తిని మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయారు. జీవన్ తినేసి ఫుల్గా నిద్రపోతే రుద్ర అతడి మొబైల్ తీసి కాల్స్ అండ్ మెసేజెస్ చెక్ చేస్తూ ఉన్నాడు. వేదా పాప దగ్గర నుండి 150 మిస్డ్ కాల్స్ ఉంటే అవన్నీ ఇగ్నోర్ చేసి శౌర్యకి కాల్ చేస్తాడు ముందుగా ఆఫీస్ విషయాలు కనుక్కోవడానికి. ఆఫీస్లో తమ్ముళ్ళు ఇద్దరూ చక్కగా వర్క్ చేస్తున్నారు అని తెలుసుకొని మెయిల్స్ అన్నీ చెక్ చేసి అలాగే వేద వాళ్ళ ఊరికి వెళ్ళిపోయిన విషయం కూడా తెలుసుకుంటాడు. అంత పెద్దగా రియాక్షన్ ఏమీ ఉండదు మనోడి దగ్గర. కాకపోతే వేద పాప కనిపించిన రోజు తన పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి. జీవన్ ఫుల్గా నిద్రపోయి లేచాక కూడా రుద్ర వర్క్ చేస్తూనే కనిపిస్తాడు. రేయ్ కాసేపు నిద్రపోవచ్చు కదరా, ఎప్పుడు ఆ వర్కేనా అనుకుంటూ జీవన్ వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. రుద్ర కూడా అతడి వర్క్ కంప్లీట్ చేసి ఫ్రెష్ అయ్యి ఇద్దరూ రూమ్ వెకేట్ చేసి బ్యాగ్లు సర్దుకొని మళ్ళీ ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్లో ల్యాండ్ అవుతారు. అక్కడి నుండి మళ్ళీ ఎవరి రూటు వాళ్ళది అవ్వగా జీవన్ బాబు కార్కి అడ్డు వస్తుంది ఓ అమ్మాయి. జీవన్ ఎవరో అని ఆ కార్ ఆపేసరికి సారిక జీవన్ని చూస్తూ హాయ్ సార్ అంటుంది స్మైల్ చేస్తూ. జీవన్ కూడా సారికని గుర్తుపట్టి ఏ భావం లేకుండా నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ అని కళ్ళు ఎగరేస్తాడు. జీవన్ సారికని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసినప్పుడు స్కార్ఫ్ తీసేస్తుంది సారిక. ఆ టైంలో ఆమె ఫేస్ చూస్తాడు జీవన్. అది సార్, ఆఫీస్కి వెళ్తుంటే స్కూటీ ట్రబుల్ ఇచ్చింది, స్టార్ట్ అవ్వట్లేదు, కాస్త నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా అని క్యూట్గా అడిగింది సారిక. ఎందుకు వెళ్ళి మళ్ళీ బస్టాండ్లో నిలబడకపోయావా, మళ్ళీ నలుగురు వచ్చేవాళ్ళు అన్నాడు జీవన్. సార్ ఆ రోజు అంటే నైట్ అయింది, ఇప్పుడు పగలే కదా అంది సారిక. ఇక్కడ పగలైనా చుట్టుపక్కల ఒక మనిషి కూడా లేడు, ఒక్కసారి చూసి మాట్లాడు అన్నాడు జీవన్. చుట్టుపక్కల అంతా చూసిన సారికకి ఎవరూ కనిపించకపోవడంతో ప్లీజ్ సార్ లేట్ అవుతుంది అని క్యూట్గా అడిగేసరికి ఓకే దా ఎక్కు అన్నాడు. సారిక హ్యాపీగా thank you sir అని నవ్వి ఆమె హ్యాండ్ బ్యాగ్ ఫోన్ తీసుకొచ్చుకొని ఫ్రంట్ సీట్లో కూర్చుని ఇంత పొద్దున్న ఎక్కడికి వెళ్ళొస్తున్నారు సార్ అని అడిగింది. ఒకడిని వేసేయడానికి మొన్న రష్యాకి వెళ్ళి వస్తున్నాం.
అబ్బా, పొద్దున్నే పొద్దున్నే కామెడీలేంటి సార్ అని నవ్వింది సారిక. అంటే ఇప్పుడు నేను చెప్పింది ఇది నమ్మలేదా? ఏంటో జనాలు నిజాలు చెప్తే నమ్మరు అనుకుని జీవన్ అతడి డ్రైవింగ్ పైన దృష్టి పెట్టాడు. రుద్రాబాబు ఆ రోజు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళే మూడ్ లేక ఇంట్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. అప్పటికి రుద్ర మొబైల్ రింగ్ అవుతూనే ఉంది వేదా పాప కాల్స్తో. అయినా కూడా బాబుగారి దగ్గర నుండి నో రియాక్షన్. ఇక చూసి చూసి ఓపిక నశించిపోయి మీనాక్షి గారికి కాల్ చేస్తుంది వేద. హలో వేద, ఏం చేస్తున్నావే అని అడిగారు మీనాక్షి గారు. నేనేదోటి చేస్తున్నానులే కానీ నీ కొడుకెక్కడా అని అడిగింది వేదా పాప యమా సీరియస్గా. ఏ కొడుకే అన్నారు మీనాక్షి గారు. ఇంకా ఏ కొడుకు, నీ పెద్ద కొడుకు, నన్ను చంపుకు తినడానికి వాడే ఉన్నాడు కదా అని మెల్లగా గొనిగింది మీనాక్షి గారికి వినబడకుండా. రుద్ర మొన్న ఏదో ఊరికి వెళ్ళి ఈరోజే వచ్చాడే, ఇంట్లోనే ఉన్నాడు, ఈరోజు ఆఫీస్కి కూడా వెళ్ళలేదు అని చెప్పారు మీనాక్షి గారు. ఇంట్లో ఉండి కూడా వీడు నా కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అంటే వీడికి ఎంత పొగరు అనుకుంది వేద తన మనసులో. రుద్రకి ఫోన్ ఇవ్వనా అని అడిగారు మీనాక్షి గారు. ఏం వద్దులే, నేను ఫోన్ చేస్తాను కానీ కాస్త ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పు నీ కొడుక్కి అంది వేద. ఎందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా రుద్ర? ఆయన గారు లిఫ్ట్ చేస్తే నీకెందుకు చేస్తానత్తా నేను అంది. చెప్పకుండా వెళ్ళావు కదా అందుకే ఏమోలే, నేను చెప్తాలే రుద్రకి. ఇంతకీ అమ్మ నాన్న ఏం చేస్తున్నారు అని అడిగారు మీనాక్షి గారు. అమ్మ కిచెన్లో బిజీ, నాన్న బయటికి వెళ్ళారు, నేనేమో రూమ్లో కూర్చున్నా. రేపటి నుండి కాలేజ్కి వెళ్ళాలి. ఇంకా కాలేజ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త తల్లి, ఆ స్కూటీ పైన, ఓకేనా అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య, జాగ్రత్తగా వెళ్తాను అంది వేద. సరేనే, ఇక ఉంటాను, వంట చేయాలి అని మీనాక్షి గారు కాల్ కట్ చేశాక వేద మళ్ళీ రుద్రకి కాల్ చేసింది. కానీ ఈసారి ఏకంగా స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేశాడు ఫోన్ని. దాంతో కోపంగా పళ్ళు నూరుకొని రుద్రని చేసేది ఏమీ లేక శౌర్యకి కాల్ చేసింది వేద. హలో వేదుగా అన్నాడు శౌర్య. హా బావా అంది వేద డల్లుగా. ఏమైందిరా అని అడిగాడు. మీ అన్నయ్యకి ఎంత బలుపుందో తెలుసా అంది కోపంగా. ఏమైంది వేదు అని అడిగాడు శౌర్య నవ్వుతూ. అరే ఇప్పటికే 200 సార్లు చేసుంటాను ఫోన్, కనీసం ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయట్లేదు. పైగా ఇప్పుడు చేస్తే ఏకంగా స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, ఒక్క మెసేజ్కి రిప్లై కూడా లేదు తెలుసా అంది వేద రుద్ర మీద కంప్లైంట్గా. హా, అన్నయ్యకి చెప్పకుండా వెళ్ళిపోయావు కదా అందుకే కోపంగా ఉన్నాడేమోలే. అరే నేను చెప్పాను బావా రేపు ఇంటికి వెళ్తున్నాను, కాలేజ్ మిస్ అవుతున్నాను అని, దానికి అంత కోపం అయితే ఎలా చెప్పు? ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆయన గారి సొమ్మేమైనా పోతుందంటనా? బాగా ఓవర్ చేస్తున్నాడు మీ అన్నయ్య అని రుద్ర మీద కోపం అంతా శౌర్యతో చెప్పుకుంటూ తన బాధ తీర్చుకుంటుంది వేదా పాప.
పోనీ నేను చెప్పనా వేదతో మాట్లాడు అన్నయ్య అని అన్నాడు. ఈ రాయబారాలు ఎప్పటి నుండి స్టార్ట్ చేశావని నిన్ను నాలుగు అంటాడు. అవసరమా? ఎందుకు? నా బాధలేవో నేను పడతాను. ఇంతకీ భోజనం చేశావా బావా అని అడిగింది వేద. హా తిన్నారా ఇప్పుడే, నువ్వు అని అడిగాడు శౌర్య. ఇంకా తినలేదు, మీ అన్నయ్యకే కాల్ చేస్తూ ఉన్న ఛార్జింగ్ అంతా అయిపోయే వరకు. కానీ మహానుభావుడు కరిగేలా లేడులే. చరణ్ బావ ఎక్కడున్నాడు ఇంతకీ అని అడిగింది వేద. ఇదిగో ఇప్పుడే వచ్చాడురా, మాట్లాడు అని చరణ్కి ఫోన్ ఇచ్చాడు శౌర్య. ఏం చేస్తున్నావు వేదమ్మా అని అడిగాడు చరణ్. ఏం చెప్పమంటావు బావా నా బాధ అని రుద్ర గురించి ఓ అరగంట చరణ్కి కూడా చెప్పి తనతో మాట్లాడి తన కోపాన్ని అంతా రుద్ర మీద అలా తీర్చుకొని ఇక ఫోన్ పెట్టేసి అప్పుడు తినడానికి వెళ్తుంది వేద. వేద చెప్పిన కంప్లైంట్స్ అన్నీ విని చరణ్ శౌర్య ఇద్దరూ నవ్వుకొని మళ్ళీ వాళ్ళ వర్క్లో పడిపోయారు. ఇక్కడ మా జీవన్ బాబు సారిక పాపని తన ఆఫీస్ ముందు డ్రాప్ చేశాడు. సారిక కార్ దిగి జీవన్ వైపు వచ్చి, thank you sir, నాకు హెల్ప్ అవసరమైన ప్రతిసారి మీరే నాకు హెల్ప్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఏదో రోజు మీకు కూడా నేను హెల్ప్ చేస్తాను అంది సారిక. నువ్వు నాకు హెల్ప్ అన్నట్టు ఓ లుక్ ఇచ్చాడు జీవన్. అంటే నేను మీకు హెల్ప్ చేయకూడదా సార్ అంది సారిక. చేయొచ్చులే పాప, ఏదైనా అవసరమైతే నేను అడుగుతానులే కానీ జాగ్రత్త. ఈవినింగ్ నీ స్కూటీని ఆఫీస్ ముందే ఉంటుంది, జాగ్రత్తగా హాస్టల్కి వెళ్ళు, ఓకేనా అని చెప్పి జీవన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సెకండ్ టైం కూడా ఆమె అడగకుండానే అతడు హెల్ప్ చేసిన విధానానికి మరోసారి ఫ్లాట్ అయిపోయింది సారికా పాప జీవన్కి. జీవన్ కూడా వెళ్తూ వెళ్తూ మిర్రర్లో నుండి సారికనే చూస్తూ వెళ్తున్నాడు. రుద్ర పైన చరణ్కి శౌర్యకి కంప్లైంట్స్ ఇచ్చి ఆయాసపడి అప్పుడు తినడానికి బయటికి వెళ్ళింది వేద. ఏంటే పొద్దున్నుండి తినమంటే తినడం లేదు, ఇప్పుడు ఆకలి అవుతుందా నీకు అన్నారు సుధాగారు. హా అంది వేద. సరే అని కూతురికి దగ్గర ఉండి వడ్డించి, నువ్వు తింటూ ఉండవే, నాకు కిచెన్లో పని ఉంది అని సుధాగారు వెళ్ళిపోయారు. వేద పాప కష్టపడి కాసింత తిని మళ్ళీ తన రూమ్లోకి వచ్చి ఫోన్ పట్టుకొని రుద్రాకి ఫోన్ ట్రై చేసింది. కానీ సేమ్ మళ్ళీ అదే రిపీట్ అయ్యింది, స్విచ్ ఆఫ్ అని. ఎందుకో బాధగా అనిపించేసింది. ఇక ఫోన్ దూరంగా బెడ్ పైన విసిరికొట్టి ముడుచుకొని పడుకొని కన్నీరు కారుస్తూ అలాగే పడుకుంది, నువ్వు నన్ను దూరం పెడుతున్నావా అనుకుంటూ. నెక్స్ట్ డే కాలేజ్కి కూడా ముభావంగా రెడీ అయ్యి తన స్కూటీలో బయలుదేరింది. వేద కాలేజ్కి చేరేసరికి శౌర్య చరణ్ ఇద్దరూ కాల్ చేశారు. వేద కాలేజ్కి వెళ్తున్నావా అని. హా బావా ఇప్పుడే రీచ్ అయ్యాను అని చెప్పింది వేద. ఓకేరా, కాలేజ్లో జాగ్రత్త, ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చేయి, ఓకేనా అని జాగ్రత్తలు చెప్పారు చరణ్ శౌర్య.
అవి తనకు అలవాటే కాబట్టి వాళ్ళు చెప్పిన వాటన్నింటికీ ఓకే అనేసి, ఓకే బావా టైం అవుతుంది, నేను క్లాస్లోకి వెళ్తున్నాను అని తన క్లాస్లోకి వెళ్ళి కూర్చుంది. కాలేజ్ స్టార్ట్ అయిన 10 డేస్ తర్వాత వచ్చిన వేదని చూసి తన ఫ్రెండ్స్ అందరూ తనని చుట్టుముట్టి క్వశ్చన్స్ వేస్తే అసలే చిరాకుగా ఉండడంతో లంచ్ బ్రేక్లో చెప్తాను, అప్పటి వరకు నన్ను విసిగించకండి అని క్లాస్ వినడంలో నిమగ్నం అయిపోయింది. క్లాస్లో ఉంది అన్న మాటే కానీ తన మనసు మొత్తం రుద్రపైనే ఉంది. వీడేం చేస్తున్నాడో ఏంటో అనుకుంటూ. ఆల్రెడీ వేద వెనక పెట్టిన సెక్యూరిటీ మేడం జాగ్రత్తగా కాలేజీకి చేరుకున్నారు సార్ అని రుద్రకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. ఓకే అని రుద్ర ఆఫీస్కి వెళ్ళి తన వర్క్లో ఫుల్గా పడిపోయాడు. అలా వేద పాప కాలేజీకి వెళ్తూ రుద్రబాబు ఆఫీస్కి వెళ్తూ చాలా బిజీగా ఉన్నారు. వేద అయితే డైలీ కాల్ చేస్తుంది రుద్రకి. అయినా కూడా వేద కాల్స్ ఇగ్నోర్ చేస్తూనే వస్తూ ఉన్నాడు రుద్ర. అలా నెల రోజులు గడిచిపోయాయి అందరికీ. ఆ రోజు వేద ఈవినింగ్ కాలేజ్ నుండి వచ్చి, మమ్మీ ఫుల్ హెడేక్గా ఉంది ఎందుకో, కాస్త కాఫీ పెట్టవా, నేను ఫ్రెష్ అయి వస్తాను అని తన రూమ్కి వెళ్ళింది. వేద ఫ్రెష్ అయి వచ్చాక సుధా గారు తనకి కాఫీ తీసుకొని వచ్చి ఇచ్చారు. వేద కాఫీ సిప్ చేస్తూ సుధా గారిని చూసి, ఏంటి మమ్మీ ఎక్కడికి వెళ్తున్నారు, పట్టు చీర కట్టావు, నగలు వేసుకున్నావు అని అడిగింది. ఇవాళ మన చుట్టాలది పెళ్ళి ఉంది, మన పక్క ఊర్లోనే, నేను నాన్న వెళ్తున్నాం, రాత్రికి పెళ్ళి, మేము వచ్చేసరికి ఉదయం అవుతుంది, నిన్ను రమ్మంటే నువ్వెలాగూ రావు కదా, అందుకే మేమిద్దరం వెళ్తున్నాం, నువ్వు జాగ్రత్త ఇంట్లో అని చెప్పారు ఆవిడ. అలాగే అంది వేద. నీకోసం డిన్నర్ కూడా రెడీ చేసి పెట్టాను, తిని పడుకో, అలానే పడుకోకు ఓకేనా అన్నారు ఆవిడ. సరే అమ్మా అంది వేద. అప్పుడే భాస్కర్ గారు వేద రూమ్లోకి వస్తూ, సుధా రెడీ అయ్యావా, ఇక బయలుదేరదామా అని అడిగారు. హా నేను రెడీ అయ్యానండి, మీ కూతురికే జాగ్రత్తలు చెప్తున్నాను అన్నారు ఆవిడ. భాస్కర్ గారు కూడా వేద దగ్గరికి వెళ్ళి వేద తల నిమిరి, జాగ్రత్త తల్లి, ఇంట్లో లోపల నుండి డోర్ లాక్ చేసుకో, మేము త్వరగా రావడానికి చూస్తాం సరేనా అని వేదకి 100 జాగ్రత్తలు చెప్పి భాస్కర్ గారు సుధా గారు కారులో పెళ్ళికి బయలుదేరి వెళ్ళిపోయారు. కాఫీ తాగి ఓ గంట సేపు నాప్ వేసి లేచిన వేద ఆకలి అవ్వడంతో కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ ప్లేట్లో పెట్టుకుంటూ ఉంది. అప్పుడే కాలింగ్ బెల్ మోగడంతో ఈ టైంలో ఎవరు అనుకుంటూ మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. మీకు గనుక నా స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, bye.